మంచిగా చూసేది ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పోయినా నా బిడ్డ అన్నది పోయినా ఏం చూస్తలేరు కేసీఆర్ ఉండగా మంచిగా చూసేది రేవంత్ రెడ్డి వచ్చేసారి అస్సలు పట్టించుకుంటలేదు గవర్నమెంట్ దాని టీచర్ పట్టించుకుంటారు సార్లు ఈ దాని వర్కర్లా టీచర్ లాంటి కానీ ఎవరు ఆయన వాటికి చుట్టలేరు బిడ్డ మనం గవర్నమెంట్ దాకా కొత్త మమ్మల్ని సీప్ గా తీసేస్తారు ఆ కేసీఆర్ ఉండగా మంచిగా చూసారు అప్పుడు మా మనమరాలు పుట్టింది మొన్ననే మా మనమడు పుట్టిండు మనమరాలు పుట్టినప్పుడు ఎట్లా మంచిగా చూసిండు గిట్టు గిట్లు ఇచ్చిండు ఇచ్చిండు అన్ని ఇచ్చిండు కానీ ఇలా ఇప్పుడు చూస్తానికే ఇబ్బంది పడుతున్నాను పైసలు కూడా ఇచ్చారు ఇచ్చారు కానీ మాది ఆధార్ కార్డు మంచిగా లేక మాకు వాళ్ళే మాదే తప్పు అది కానీ అది మాదే తప్పు కానీ నేను కనాలి ఇప్పుడు పైసలు లేకుండా సరే పోయినలో నన్ను మంచిగా చూస్తలేరు బలు పట్టించుకుంటలేరు పేదోళ్ళు పోతే ఎట్లా మరి పరిస్థితులు ఎట్లా బతకాలి అదే అంటున్నా ఎట్లా బతకాలి అంటున్నా ఆయన సరే చూసిన నువ్వు ముఖ్యమంత్రి కానీ మరి పేదలు దావాఖానకు వస్తే మంచిగా చూడాలని చెప్పాలి కదా సార్ అట్లా అంటున్నా ఏం చెప్తున్నా ఏం తెలుసు మంచిగా చూస్తే ఆయన భయం ఉంటే వీళ్ళు మంచిగా చూస్తారు లేకుండా పోయింది ఇల్లువనే లేకుండా పోయింది ముఖ్యమంత్రి కూడా భయం ఉంటారు వాళ్ళకే వాళ్ళకి లేదు ముఖ్యమంత్రి అని కూడా డాక్టర్ ముఖ్యమంత్రి అని మనం ఎందుకు చెప్తాం బిడ్డ మనం ఒకనాడు ఉండేస్తాం ఎందుకు చెప్తాం చెప్పు మన బాధ మనం తీసుకొని వస్తాం ఉండే పరిస్థితులు లేవు లేకనే కదా ఏదో మనం మనకు పశుల్ లేక మనం వచ్చాక మన బాధ మనం వెళ్ళబోయాలని అటుకోవాల్సింది అంతే